రాజ్యసభలో ఆపరేషన్ సింధూర్పై చర్చ రెండో రోజు కూడా వాడివేడిగా కొనసాగుతోంది. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని వదిలిపెట్టే వరకు సింధూ జలాల నిలిపివేత కొనసాగుతుందని కేంద్రం స్పష్టం చేసింది. కాంగ్రెస్ హయాంలో ఉగ్రవాదాన్ని చూసి చూడనట్లుగా వదిలేయటం వల్లే దేశవ్యాప్తంగా పలు నగరాల్లో బాంబు పేలుళ్లు జరిగాయని అధికార పక్షం మండిపడింది. నేషనల్ ఫస్ట్ ఐడియాలజీతో మోదీ ప్రభుత్వం పనిచేస్తోందని పేర్కొంది. వివరాలు చూద్దాం. రాజ్యసభలో ఆపరేషన్ సింధూర్పై వాడివేడిగా చర్చ కొనసాగుతోంది. పెద్దల సభలో ఆపరేషన్ సింధూర్పై రెండో రోజు చర్చను విదేశాంగ మంత్రి జయశంకర్ ప్రారంభించారు. దాయాది దేశం ఉగ్రవాదాన్ని వదిలిపెట్టే వరకు సింధూ జలాల నిలిపివేత కొనసాగుతుందని స్పష్టం చేశారు. సింధూ జలాల ఒప్పంద సమయంలో భారత రైతుల కంటే పాకిస్తాన్ ప్రయోజనాలకే అధిక ప్రాధాన్యం ఇచ్చారని పరోక్షంగా కాంగ్రెస్ పాలనలో తీసుకున్న నిర్ణయాలను తప్పుపట్టారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఇప్పుడు సింధూ జలాల ఒప్పందాన్ని సరిదిద్దుతున్నామని వెల్లడించారు. అలాగే పెహల్గాం దాడికి కారణమైన the resistance ఫ్రంట్ను తన నివేదికలో ఐక్యరాజ్య సమితి తొలిసారి ప్రస్తావించిందని జయశంకర్ వెల్లడించారు.
For the first time, the United Nations report mentions the Resistance Front, T R F, saying that member states have noted that one member state said the Pahalgam attack could not have happened without Lashkar-e-Taiba support, and there was a relationship between L E T and T R F. Another member state said attack was carried out by T R F, which is synonymous with L E T, and it mentions that Pakistan actually opposed it and said L E T was defunct. So we were able to get into U N a recognition that T R F today is a proxy for the L E T and is responsible for Pahalgam.
చర్చలో పాల్గొన్న కేంద్ర మంత్రి జేపీ నడ్డా మాట్లాడుతూ ప్రతిపక్ష కాంగ్రెస్పై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కాంగ్రెస్ హయాంలో ఉగ్రవాదాన్ని చూసి చూడనట్లుగా వదిలేయటం వల్లే బాంబు పేలుళ్లు జరగని నగరమే లేకుండా పోయిందన్నారు. వందల మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయినప్పటికీ పాకిస్తాన్పై ఎలాంటి ఒత్తిడి తీసుకురాలేకపోయారని, ఉగ్రవాదాన్ని అరికట్టేందుకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని మండిపడ్డారు. దేశ భద్రతకు సంబంధించిన విషయాల్లో మోదీ ప్రభుత్వం కఠిన వైఖరి అవలంబిస్తోందని నడ్డా పేర్కొన్నారు.
From two thousand four to two thousand fourteen, a different, one type of set of leadership. और एक फेज है from two thousand fourteen to two thousand twenty-five. हमको इस दो फेजेस में इसको समझने की जरूरत है, क्योंकि आपने कहा था कि पहलगाम पर चर्चा हो, मैं इसकी डिटेल में आपके साथ चर्चा करना चाहता हूं। दो हज़ार चार से दो हज़ार चौदह, मैं दो हज़ार चौदह से दो हज़ार पच्चीस के बारे में बाद में आएंगे, क्योंकि ब्लैक पिक्चर दिखाने से व्हाइट पिक्चर समझ में आती है। अमावस्या को दिखाने से ही पूर्णमासी का समझ में आता है। श्रमजीवी एक्सप्रेस में जौनपुर में दो हज़ार पांच में हरकत उल जिहाद ने बम ब्लास्ट किया, चौदह लोग मारे गए, बासठ लोग हताहत हुए, कोई एक्शन नहीं लिया गया।
సమాజ్వాదీ ఎంపీ జయా బచ్చన్ పెహల్గాం ఘటన ఇంటెలిజెన్స్ వైఫల్యంగా పేర్కొన్నారు. కేంద్రం త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన సమయంలో కశ్మీర్లో ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించామని కేంద్ర పెద్దలు చెప్పుకున్నారన్నారు. ఆ భరోసాతోనే పెహల్గాంకు వెళ్లిన పర్యాటకులు విగతజీవులుగా మారాల్సి వచ్చిందని విచారం వ్యక్తం చేశారు.
सर, ये जो यात्री गए थे, मैं बिल्कुल बाकी चीजों के ऊपर ध्यान नहीं दे रही, जो यात्री गए थे वो किस लिए गए थे? तीन सौ सत्तर अबॉलिश करने के बाद छाती ठोक के मैंने देखा है राज्यसभा में कहा गया, terrorism will be finished, we promise you. What happened? ये यात्री उसी भरोसे गए थे, yes. आपने प्रॉमिस किया था। No, no dispute can be solved solved with violence alone. Be compassionate. You should have shown humility.
పహల్గాంలో టూరిస్టులపై ఉగ్రదాడి జరిగిన రోజును బ్లాక్ డేగా అభివర్ణించారు B J P M P doctor K Laxman. Pahalgam దాడి జరిగిన రోజు తాను కాశ్మీర్లోనే ఉన్నట్టు తెలిపారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కశ్మీర్లో ఉగ్రవాదం తగ్గిందన్నారు. నేషన్ ఫస్ట్ అనే ఐడియాలజీతో మోదీ ప్రభుత్వం పనిచేస్తోందని, దేశ రక్షణలో ఎలాంటి రాజీ ఉండబోదన్నారు.
This Operation Sindoor, in fact, uh, April twenty-two was a black day. When the incident took place, we were in Srinagar. As part of this P A C committee members, we visited Gulmarg, and third day we were in Srinagar. We were shocked to know that innocent twenty-six people have been killed by the so-called terrorists by asking their religion. The three days which we have witnessed how Kashmir and Srinagar got developed after the abrogation of this three seventy article. मैं लगभग तीन दशक के बाद मैं श्रीनगर पहुंचा।
ఆపరేషన్ సింధూర్పై రాజ్యసభలో జరుగుతున్న చర్చలో టీడీపీ నుంచి బీద మస్తాన్రావు, వైసీపీ నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్, బీజేపీ నుంచి మానస్ రంజన్, ఆర్జేడీ నుంచి మనోజ్ కుమార్ ఝా పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్ను స్వాగతించారు. రాజ్యసభలో ఆపరేషన్ సింధూర్కు తొమ్మిది గంటల సమయం కేటాయించారు. చివరిలో ప్రధాని మోదీ సమాధానమిస్తారు. Bureau report, Doordarshan news.